హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి రోజున మా పూజా మందిరాన్ని మీకు ఒకసారి చూపిస్తాను. ఎర్లీ మార్నింగే పూజ పూర్తి చేసుకున్నాము. మీకోసం ఒక్కసారి మా పూజా మందిరాన్ని పూర్తిగా చూపిస్తాను. చూపించే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశివరాత్రి సందర్భంగా మా పూజా మందిరం గడపలకి బంతిపూల దండలతోటి అలంకరణ చేసుకొని మా చెట్లకి పూసిన ఎర్ర మందారాలతో అలాగే శివునికి ఎంతో ఇష్టమైన శంకు పువ్వులతోటి పూజ చేసుకున్నాము. రెండు వైపులా శంకు చక్రనామాలతో ఉన్న ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకొని పూజలో పండ్లను నైవేద్యంగా పెట్టాము. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ గిన్నెలో ఆవు నెయ్యితో దీపారాధన చేశాము. దీపారాధన ఎలా చేసామంటే ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఆ పరమశివుణ్ణి ఆహ్వానిస్తూ ప్లేట్ చుట్టూ శివునికి ఎంతో ఇష్టమైన శంకు పూలతోటి అలంకరణ చేసుకొని కొబ్బరికాయ కొట్టిన ఒక గిన్నె తీసుకొని అలంకరణ చేసుకున్న ప్లేట్లో ఆ గిన్నెను పెట్టి రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యితోటి దీపారాధన చేసుకొని మాకు దగ్గరలో ఉన్న శివుని టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. బయలుదేరే ముందు
మహాశివరాత్రి పండుగ వస్తే చాలు ప్రతి ఒక్కరు ప్రభలు కట్టుకొని తిరునాళ్ళ వెళ్తూ ఉంటారు. మేము కూడా చిన్ని ప్రభనైతే కట్టుకున్నాము. ఇప్పుడు మా చిన్ని ప్రభని మీకు ఒకసారి చూపిస్తాను, చూసేద్దాం రండి.
మేము ప్రభని ఒక నైట్ ముందే రెడీ చేసుకొని పండుగ రోజు ఇంట్లో పూజ పూర్తి చేసుకొని ప్రభ దగ్గర పూజ పూర్తి చేసుకొని మేము ఫస్ట్ టైము ప్రభనైతే కట్టాము. మొక్కు ఉండడం వల్ల శివరాత్రి రోజే ప్రభని కడతామని మొక్కున్నాము. అందుకని ప్రభనైతే కట్టాము. మహాశివరాత్రి పండుగ రోజు నుంచి మనకి తిరునాళ్ళు అయితే స్టార్ట్ అవుతాయి.
చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రభను కట్టుకొని తిరునాళ్ళకి అయితే తీసుకువెళ్తూ ఉంటారు.
మహాశివరాత్రి పండుగ వస్తే చాలు ఎంతో ఫేమస్ టెంపుల్ అయిన కోటప్పకొండ తిరునాళ్ళు అయితే చాలా గొప్పగా చేస్తారు. జాతరలాగా జరుగుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆ తిరునాళ్ళకి ప్రభలు కట్టుకొని వెళ్తుంటారు. స్వామివారికి నైవేద్యంగా పొంగల్ చేసి తీసుకువెళ్తున్నాము. ఆ పొంగల్ని తలపైన పెట్టుకొని త్రీ టైమ్స్ గుడి చుట్టూ తిరిగి పొంగలు తీసుకెళ్లి స్వామివారికి అర్పించాలి. ప్రభను తరలించేటప్పుడు హరహర మహాదేవ అనే నామంతో లేదా ఓం నమ శివాయ అనే నామంతో తీసుకువెళ్తున్నాము. మేమందరం వారు పోస్తూ ప్రభనైతే తీసుకువెళ్తున్నాము. మాకు దగ్గరలో ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో వారి అనే తిరునాళ్ళు అయితే జరుగుతుంది. చాలా గొప్పగా చేస్తారు. ప్రతి ఇయర్ కూడా మహాశివరాత్రికి కొన్ని లక్షల మంది ప్రజలైతే వస్తూ ఉంటారు. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మహాశివరాత్రి అంటే మనకి కోటప్పకొండలో ఎంత గొప్పగా తిరునాళ్ళు అయితే జరుగుతుందో, మాకు దగ్గరలో ఇక్కడ శివాలయం టెంపుల్లో కూడా చాలా గొప్పగా తిరునాళ్ళు అయితే చేస్తుంటారు.
అను గట్టిగా అను.
శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అను.
ఓం నమ శివాయ.
ఇక్కడ మా పాప చూడండి, అందరూ వారిపోస్తుంటే నేనెందుకు పోయకూడదని చెప్పేసి తను కూడా వారిపోస్తూ ఉంది. ప్రభ అంటే తనకి తెలీదు, ఫస్ట్ టైం ప్రభని చూడడం. ఒక నైట్ ముందే ప్రభనైతే రెడీ చేసాము. రెడీ చేసేటప్పుడు ప్రతి ఒక్క డెకోర్ ఐటెం కూడా మా పాపే అందించింది. తనకి ఫస్ట్ టైం ప్రభని రెడీ చేయడం చూసింది. అట్లానే ప్రభ అంటే ఇలా ఉంటుందా అని చెప్పేసి తనకు కూడా ఒక ఐడియా అయితే వచ్చుంటుంది. ప్రభకి వారు పోస్తూ గేటు దాకా తీసుకువెళ్ళిన తర్వాత మా ప్రభ చిన్నదే కాబట్టి వెహికల్ పైన పెట్టుకొని తీసుకువెళ్తున్నాము. అదే పెద్ద ప్రభ అయితే పెద్ద ప్రభకి తాళ్ళు కట్టి రోడ్డు పైన నడిపిస్తూ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. మేము క్వారీ తిరునాళ్ళకైతే వచ్చేసాము. నా చిన్నప్పుడు మ్యారేజ్ అవ్వకముందు ప్రతి ఇయర్ కోటప్పకొండ తిరునాళ్ళకైతే ఖచ్చితంగా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళేదాన్ని. నడక మార్గంలో చెప్పులు లేకుండా కోటప్పకొండ పైదాకా ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడే కాసేపు సేద తీరిన తర్వాత కొండ కిందకి వచ్చి మహాశివరాత్రి రోజు సత్రాలలో భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారు. ఆ భోజనాలు తిని నైట్ అంతా జాగారం చేసేవాళ్ళం. తిరునాళ్ళ అంటేనే ఫేవరెట్ ఐటెం వచ్చేసి చెరుకులు కదా, ప్రతి ఒక్కరు కూడా చెరుకులు అయితే తినేవాళ్ళు. Road side food section, home decor items, చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఎంతమంది జనం రష్గా ఉన్నారో. కొన్ని లక్షల మంది ప్రజలైతే వచ్చుంటారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా పోలీసులు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ప్రభలు తిరునాళ్ళకి ఎందుకు కడతారు అనే నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుంటాను. కొన్ని రకాల ప్రభలను అయితే కడుతూ ఉంటారు. ఆ ప్రభలు ఏంటంటే ప్రజలు ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరితే ఇట్లా శివరాత్రి రోజు
ప్రభను కట్టుకొని తిరునాళ్ళకైతే తీసుకెళ్తారు. మరి కొంతమంది ఏమో క్యాస్ట్ ప్రభలు కూడా కడతారు. మనం నైట్ టైం చూసే విద్యుత్తు ప్రభల్ని రాజకీయ ప్రభలు, పంచాయతీ ప్రభలుగా పరిగణిస్తారు. Night time giant wheel, break dance, ఇంకొన్ని గేమ్స్ కూడా మనకి రన్ అవుతుంటాయి. నడుచుకుంటూ ప్రభని లాక్కొస్తూ గుడి దగ్గరకైతే వచ్చేసాము. మేము తీసుకెళ్లే ప్రభని మూడు రౌండ్లుగా తిప్పి మేము తీసుకెళ్లిన పొంగలని స్వామివారికి అంటే ఆ పరమశివునికి నైవేద్యంగా పెట్టి దర్శనం చేసుకొని అయితే వస్తాము.
గుడి లోపలికి మొబైల్ not allowed కాబట్టి ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తిరునాళ్ళలో ఏ ఐటెం ఇష్టం అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.